నమస్తే, 7 న్యూస్ తెలుగుకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలంలో ఉన్న మండల ప్రజా పరిషత్ పాఠశాలలో మరియు జిఎంసి బాలయోగి గురుకుల పాఠశాలలో హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయుల అధ్యక్షతన ఈ రోజు పేరెంట్స్ కమిటీ మీటింగ్ జరిగింది. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ అధ్యాపకుల సమక్షంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు నిర్వహించారు. స్కూల్ యాజమాన్యం కమిటీ సమావేశంలో చెయ్యేరు జడ్పీ హైస్కూల్లో పోలిశెట్టి వెంకట్రావు చైర్మన్ గాను, మోర్తవర్మ వైస్ చైర్మన్ గా, ముమ్మిడివరం జడ్పీ హైస్కూల్ చైర్మన్ గా కాకి శ్యామలరావు, వైస్ చైర్మన్ దూలం వెంకటలక్ష్మిని మరియు గురుకుల పాఠశాల చైర్మన్ గా నల్లా సత్యనారాయణ, వైస్ చైర్మన్ గా కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్లు మాట్లాడుతూ తమపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తామని, స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం పాఠశాలలోని వివిధ అంశాలపై సమస్యల కోసం చర్చించడం జరిగింది.
స్కూల్ అండి. మా స్కూల్లో 485 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఈరోజు మా స్కూల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్ అయింది. దానిలో క్లాస్ వైజ్ ముగ్గురు మెంబర్స్ని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. 15 మెంబర్స్ నుండి ఒకరిని వైస్ చైర్మన్ గాను, ఒకరిని మంచి చైర్మన్ని జనపల్లి దుర్గాప్రసాద్ గారిని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ అంతా పీస్ఫుల్గా జరిగింది. Thank you so much.
Shyamalarao, నేను కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బాయ్స్ హై స్కూల్ చైర్మన్గా ఇవాళ ఎన్నికయ్యాను. ముమ్మిడివరం నా సోదరులు సహోదరులు నన్ను ఎలా ఎన్నిక చేసుకున్నారు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. అలాగే స్కూల్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఉన్న 2 సంవత్సరాలు కృషి చేస్తానండి. నమస్కారం.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముమ్మిడివరంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారము మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు చాలా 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 సజావుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగాయి. మరి ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు నిబంధనలు, గవర్నమెంట్ ఏదైతే నిబంధనల్ని పాటించమని చెప్పిందో అవన్నీ కూడా మేము తూచా తప్పకుండా పాటించి చక్కగా ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో కాకి శ్యామలరావు గారు చైర్మన్ గాను, వెంకటలక్ష్మి గారు, దూలం వెంకటలక్ష్మి గారు వైస్ చైర్మన్ గారు ఎన్నుకోవడం జరిగింది. మరి వారందరికీ మనకి వారికి చక్కటి విధి విధానాలన్నీ కూడా చెప్పడం, వారి చేత ప్రమాణం చేయించడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి ఈ యొక్క కమిటీ ఎన్నిక సజావుగా సాగడానికి సహకరించిన గ్రామస్తులు, అలాగే వివిధ పార్టీ నాయకులు, ఈ నాయకులంతా కూడా చాలా చక్కగా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తల్లిదండ్రులు కూడా చాలా యాక్టివ్గా పాఠశాలకు వచ్చి టైంకి వచ్చి చక్కగా ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. మరి పాఠశాల అభివృద్ధిలో కమిటీ యొక్క భాగస్వామ్యం గురించి వారికి వివరించడం, వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ హామీ ఇవ్వడం జరిగింది. మరి వారి సహకారంతో పాఠశాల ముందుకు తీసుకెళ్ళడానికి నేను, మా స్టాఫ్ కూడా సహాయశక్తులు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు. పదవులు ఉంటారు. మధ్యలో కనుక విద్యార్థి కనుక పాఠశాలను విడిచి వెళితే ఆ విద్యార్థి సంబంధించిన పేరెంట్ పదవి ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. వారి స్థానంలో కొత్త వారిని నియమిస్తారు.
నా పేరు నల్ల వీర వెంకట సత్యనారాయణ. ఏంటంటే ఈ యొక్క హాస్టల్లో ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా, ఎటువంటి అంటే చెత్త చెదారం చాలా విధిగా ఉన్నాయి, ఏవి బాగోలేదు. మరి ఇప్పటి నుంచైనా ఈ అన్నిటిని మేము క్లీన్ చేసి మరి మేడం గారితో మాట్లాడి మరి తర్వాత ఏ వర్క్ ఉన్నా సరే ఎమ్మెల్యే గారితో కానీ మరి అశోక్ అన్నయ్యతో కానీ వీళ్ళందరితోటి కనెక్ట్ అదే మాట్లాడి ఎటువంటి పనులు ఉన్నా కూడా మరి ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడడం కానీ మరి ఎమ్మెల్యే సార్తో మాట్లాడడం వారందరితో మాట్లాడి ఈ వర్క్లన్నీ చేయించాలని బాధ్యతగా తీసుకుంటానని మాట్లాడి మరి మేడం గారితో మాట్లాడి ఏ విధంగా గవర్నమెంట్ నుంచి ప్రాపర్టీ వస్తుంది ఏంటనేది మనకి ఇంకా తెలియదు కాబట్టి ఫస్ట్గా ముందు మేడం గారితో మాట్లాడి తర్వాత ఎటువంటి విషయాలు ఉన్నా ఓకే, ఎటువంటి విషయాలున్నా ఫస్ట్ మా ఎమ్మెల్యే బుచ్చిబాబు గారితో మాట్లాడి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా మరి నాయకులతో కానీ ఎమ్మెల్యే గారితో కానీ మాట్లాడి.
ఒక నిమిషం సార్.